Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel last 2 days batch అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ Tally Prime 6.0 plus Advanced Excel just for material and certification కాస్ట్తో మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో న్యూ బ్యాచ్ వచ్చేసి మనకి ఏప్రిల్ 7th తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే లాస్ట్ ప్రీవియస్ బ్యాచెస్లో మిస్ అయి ఉన్నారో ఈ బ్యాచ్లో మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్నా మీరు ఈ యొక్క క్లాస్లో ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు. Just for material and certification cost like Tally Prime as well Advanced ఎక్సెల్తో just for 4500తోనే మనకి basic to expert level training మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లాస్ట్ బ్యాచ్లో మిస్ అయ్యి ఉంటే ఈ యొక్క సమ్మర్ ఆఫర్కి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్తో, రియల్ టైమ్ కేస్ స్టడీస్తో, న్యూ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి న్యూ మెథడాలజీతో సబ్జెక్ట్ అనేది స్టూడెంట్స్కి ఈజీగా క్రాక్ చేసే విధంగా ఇంటర్వ్యూస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఈ యొక్క కోర్సులో మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే like Tally soft copy materials, Tally ISO certification, advanced soft copy material, advanced Excel ISO certification, so live recording videos, mock interviews, 1-to-1 interaction తీసుకుంటాను. తర్వాత 100% జాబ్ అసిస్టెన్సీ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఏప్రిల్ 1వ తారీఖున మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రజెంట్ ఈ బ్యాచెస్ మీరు ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే లేట్ చేయకుండా ఈ యొక్క బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Just for material and certification కాస్ట్తో మనము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ మీకు ఇచ్చే బెనిఫిట్స్ లైక్ మీరు క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోయినా, క్లాసెస్ మిస్ అయినా, ఒకవేళ మీరు ఏదైనా వర్క్లో ఉన్నా లైవ్ రికార్డింగ్ వీడియోస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Basic to expert level training అనేది నేను ఇస్తాను. మీకు ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే విధంగా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరే సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని ప్రాక్టీస్ చేసే ప్రతి ఇదిగా విత్ ప్రాక్టికల్ మెటీరియల్స్తో, రియల్ టైమ్ సినారియోస్తో, 12 మంత్స్ కేస్ స్టడీస్తో ఆల్ సబ్జెక్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో లైవ్ సెషన్స్ వినాలి, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి, రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకూడదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ నేనే తెలుసుకోవాలి అనే ఇంటెన్షన్ మీకు ఉన్నట్లయితే కంపల్సరీగా ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు.
అదేవిధంగా సో ఇది ఒక మాడ్యూల్ అనమాట. సెకండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే 8000 మాడ్యూల్ ఉంటుందండి. ఇక్కడ direct Tally company certification, Tally internship certification, advanced Excel certification, so online assessments, e content, job portal ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం. One time payment, life time learning యాక్సెస్తో మీకు ఈ యొక్క కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది 8000 కోర్స్ ఉంటుంది. ఎవరైతే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఎలా జాయిన్ అవ్వాలనుకున్నారు అనేది మీ చాయిస్ అండి. సో ఇది కూడా మనకి ఏప్రిల్ 7న మనకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో న్యూ ఇయర్ న్యూ మెథడాలజీతో న్యూ కాన్సెప్ట్తో సబ్జెక్ట్ అనేది చాలా డెప్త్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే TALLY LOKESH follow అవుతున్న 35,000 సబ్స్క్రైబర్స్లో బెస్ట్ ట్రైనింగ్ మీకు కావాలనుకుంటే LOKESH ఇన్ఫోటెక్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. With practical knowledge, practical original content, real time scenarios, 100% case స్టడీస్తో subject అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 7th తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. Tally Prime 6.0 plus advanced Excel add and ఫీచర్గా మనకి అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి చాలా బెస్ట్ ట్రైనింగ్తో రియల్ టైమ్ కాన్సెప్ట్స్తో ఓకే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ Tally internship certification, Tally like company certification, online assessments, job portal, e content, 100% job assistancy, so తర్వాత ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క బెనిఫిట్స్ మీకు కావాలనుకుంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4, 5లో జాయిన్ అవుతారా, 8లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. బట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. రియల్ టైంలో ఎవరి దగ్గర నాకు ఆ ఆప్షన్ తెలియదు, ఈ ఆప్షన్ తెలియదు అని కాకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలి. మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి. మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా ఎవరైనా పర్వాలేదు. మీకు అకౌంట్స్ పూర్తిగా తెలియాలంటే within 30 to 35 days or 45 డేస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో 4, 5లో మనకి 35 డేస్ ఉంటుంది course duration. Daily 40 to 1 hour timing ఉంటుంది. అదే 8000లో మనకి 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సేమ్ కూడా ఇక్కడ 40 to 50 minutes మనకి టైం టేబుల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు ఏ డౌట్స్ ఉన్నా విత్ కంటెంట్ ఇండెక్స్ కూడా మీకు పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీకు ఓకే అనిపించేటట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. మొబైల్ నెంబర్ 6302514887, ఇది WhatsApp number or mobile number. So నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. ఏప్రిల్ 7th తారీఖున ఈవినింగ్ మనకి 8 PM to 9 PM batch start అవుతుందండి. With practical knowledge, real time సినారియోస్తో, case స్టడీస్తో, with practical మెటీరియల్స్తో మీకు విత్ సర్టిఫికేషన్స్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.